Hello అండి, నమస్తే. తెలుసు కదా, నేను మీ king Sathish. రోజు ఏదో ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పే మీకు ఈ రోజు ఒక సినిమా గురించి చెప్తాను. సో వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఇంట్రెస్టింగ్ గా ఉంటది. నా షార్ట్స్ ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి కానీ ఫుల్ వీడియోకి రావట్లేదు. కొంచెం ఫుల్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ ఇంపార్టెంట్ విషయాలు చెప్తాను, ఎక్కడ స్టోరీ ఉండదు. సో ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, స్థిర జెమినీ టీవీలో మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నటించిన బంగారం సినిమా టెలికాస్ట్ అవుతుంటే చూశాను. ఈ సినిమా చూస్తున్నంతసేపు నాకు చిన్నప్పుడు జరిగిన కొన్ని మెమోరీస్ అయితే గుర్తొచ్చినాయి. అవన్నీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మొదటిగా ఈ సినిమా అసలు ఎందుకు ఫ్లాప్ అయింది, అసలు బంగారం సినిమా ఫ్లాప్ అవడానికి కారణాలు ఏంటి, వాటితో పాటు ఆ రోజుల్లో పవన్ పవన్ కళ్యాణ్ గారి క్రేజ్ ఎలా ఉండిద్ది అనేది కూడా నేను మీకు ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకున్నాను. సో తెలుసు కదండి, నేను మీ king Satish. సో వీడియో మొత్తం చూడండి, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా షార్ట్ వీడియోస్ వేలల్లో వ్యూస్ వస్తున్నాయి కానీ ఫుల్ వీడియోస్ రావట్లేదు. ప్లీజ్ ఫుల్ వీడియోస్ కూడా చూడండి, ఎక్కడ సోదుండదు, అంత ఇంపార్టెంటే చెప్తాను. సో ఇప్పుడు మ్యాటర్లోకి వచ్చేద్దాం. సో బంగారం సినిమా నాకు తెలిసి రెండు వేల ఆరు సంవత్సరంలో రిలీజ్ అయింది. ఆ టైంలో పవన్ కళ్యాణ్ గారి క్రేజే క్రేజ్. సినిమాలు అప్పటికే మూడు నాలుగు సినిమాలు ఫ్లాప్ అయినా కూడా పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తుందంటే ఆటోమేటిక్గా సినిమా థియేటర్లు బయట బ్లాక్ టికెట్లు అమ్మాల్సిందే, టికెట్ల కోసం గొడవలు జరగాల్సిందే. సో పవన్ కళ్యాణ్ గారి సినిమాకి నాకు తెలిసి బంగారం సినిమాకి నేను ఈవినింగ్ షోకో సెకండ్ షోకో వెళ్ళాను. సో అప్పుడు బాల్కనీ టికెట్ హైదరాబాద్ మూసాపేట థియేటర్లో నలభై రూపాయలు మాత్రమే. అప్పుడు అన్ని అన్ని చోట్ల అంతే, ముప్పై ఐదు రూపాయలు నలభై రూపాయలు ఉండేది. సో నీ నలభై రూపాయల టికెట్లు క్యూలో నుంచి అంటే దొరకవు అనే సంగతి మా అందరికీ తెలుసు కాబట్టి మేము కరెక్ట్గా సినిమాకు ఒక పది పదిహేను నిమిషాలు ముందే వెళ్ళడం జరిగింది. ఎందుకంటే ఎట్లాగో బ్లాక్లో టికెట్లు అమ్ముతారు, కొనుక్కోవచ్చు అని అనుకున్నాము. సో ఈ నలభై రూపాయల టికెట్ ఒక్కొక్కటి మేము వంద రూపాయలకి బ్లాక్లో కొనుక్కోవడం జరిగింది. సో మేము బ్లాక్లో సినిమాకి టికెట్లు కొనుక్కుని థియేటర్లోకి వెళ్ళడం జరిగింది. థియేటర్లోకి వెళ్ళగానే ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ గారి గెటప్ సింపుల్గా ఉన్నా కొంచెం బాగుండిద్ది, డ్రెస్సింగ్ కూడా బాగుండిద్ది. సో ఇంకా రా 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 బంగారం, అది ముందే ఆడియోలో విట్టు, ఇంకా సినిమాలో కూడా చాలా బాగుంటుంది సాంగ్. సో అలాగే సినిమా ఒక పావు గంట ఇరవై నిమిషాలు చాలా సరదా సరదాగా నడుస్తూ ఉంటది. పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా యాక్టివ్గా ఉంటారు, యాక్టింగ్ బాగుండిద్ది. సో బట్ ఈ సినిమా ఎందుకు ఫ్లాప్ అయింది అంటే సినిమాకి మెయిన్ మైనస్ అండి హీరోయిన్. ఆ అమ్మాయి పేరు మీరా చోప్రా అనుకుంటా. ఆ అమ్మాయి అస్సలు బాగాలేదు, పవన్ కళ్యాణ్ గారికి అస్సలు సెట్ అవ్వలేదు. ఇంకోటి సినిమా కథ పవన్ కళ్యాణ్ గారు తన లవ్ గురించి ప్రయత్నించాడు. సో పవన్ కళ్యాణ్ గారు వేరే లవర్ని, అదే హీరోయిన్ వేరే వాడితో కలపాలని చూస్తూ ఉంటారు. అది అనేది పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కానీ సినిమా అభిమానికి కానీ నచ్చదు. ఎందుకంటే అలాంటి స్టోరీలు ఉన్నప్పుడు హీరోకి సపరేట్ హీరోయిన్ ఉండాలి, వాళ్ళకి హెల్ప్ చేసి వాళ్ళకి చేస్తూ ఉండాలి. బట్ ఎవరైతే హీరోయిన్ గా ఇంట్రడ్యూస్ అవుతారో వాళ్ళు మళ్ళీ వేరే వాడితో లవ్ అది ఇది అన్న అలాంటి సినిమాలు తెలుగులో చాలా వరకు వర్కౌట్ కాలేదు. ఇంక ఈ సినిమా వచ్చేసి ఇంకొక మైనస్, చిన్న పాప ఉండిద్ది. ఆ పాప చాలా బాగుండిద్ది యాక్టింగ్ అవన్నీ కూడా. లాస్ట్ లో ఆ పాపని క్లైమాక్స్ లో మరీ పదమూడేళ్ళు పన్నెండేళ్ళ పాపని రేప్ చేయించడం, లేదంటే పెళ్లి చేసేయడం, శోభనం ఇట్లా రచ్చరచ్చ చేస్తారు. ఇంకోటి ఏ మాస్ సినిమాకైనా సరే ఉండాల్సింది మంచి హీరోయిన్, మంచి పాటలు, మంచి డైలాగులు, మంచి ఫైట్లు. బట్ ఈ సినిమాని మరీ రాయలసీమ అటు సైడ్ ఫ్యాక్షనిజంలా చూపించి మరీ ఫైట్లు ఎక్కువ పెట్టేసి, అది కూడా చివర అరగంట ఇరవై నిమిషాలు సినిమాకి చాలా ఇంపార్టెంట్. బట్ ఆ అరగంట సినిమాలో దాదాపు ఇరవై నిమిషాలు హీరో కనబడ్డాడు క్లైమాక్స్కి ముందు. ఆ చిన్న పాప, ఆ చిన్న పాపకు సంబంధించిన పెళ్లి, లేదంటే శోభనము, ఆ పిల్లని పెట్టే టార్చరు, ఈ రకంగానే స్టోరీ వెళ్తుంది కానీ హీరో ఎక్కడ వెళ్ళడు. సో చివరికైనా లేపుతారు ఆ హీరోని అంటే ఆల్మోస్ట్ చంపేసే స్టేజ్కి పవన్ కళ్యాణ్ గారిని తీసుకెళ్ళిపోయి తర్వాత ఏదో మమా అంటూ క్లైమాక్స్ ఫైట్ పెట్టడం అనేది బాగా డిసప్పాయింట్ అయిపోయారు ఫ్యాన్స్. సో ఒక పక్కన లవ్ స్టోరీ లేదా, ఒక పక్కన హీరోయిన్ లేదు, ఉన్న ఉన్న హీరోయిన్ బాగాలేదు, సరైన పాటలు పడలేదు. లాస్ట్లో త్రిష గారు వచ్చారు. త్రిష గారిని గెస్ట్ రోల్లో చూపిస్తారు. తన్నే సెకండ్ హాఫ్లో పెట్టి పవన్ కళ్యాణ్ గారికి హీరోయిన్లా సెట్ చేసి కొంచెం కథని ఆ వైపు ట్రై చేసినా ఎంతో కొంత వర్కౌట్ అయ్యేదేమో. సో ఫైనల్లీ ఇలాగా ఎక్స్పెక్ట్ చేసిన అంచనాలకి అందుకోలేదు. అన్నిటికంటే ముఖ్య కారణం దానికి దాదాపు వారం పది రోజుల ముందే పోకిరి అనే సినిమా రిలీజ్ అయింది. మన మహేష్ బాబు గారు నటించింది. ఆ cinema super duper hit, industry hit అయిపోయింది. సో ఆ సినిమా చూసి బంగారానికి వచ్చినప్పుడు డెఫినెట్గా పోకిరి సినిమాతో కంపేర్ చేస్తారు. ఆ పోకిరి సినిమా స్టైల్ వేరు, ఆ కథ వేరు, అంత వేరు. బంగారం ఏమో కొంచెం రోడ్డు కొట్టే రొటీన్ స్టోరీ అవ్వడం వల్ల సో కనీసం యావరేజ్ అవ్వాల్సిన సినిమా ఫ్లాప్గా మిగిలిపోయింది. బట్ ఇక్కడ ఎక్కడా కూడా పవన్ కళ్యాణ్ గారి యాక్టింగ్కి కానీ ఆయన యాటిట్యూడ్కి కానీ మనం వంక పెట్టడానికి లేదు. కేవలం డైరెక్షన్ రాంగు, కథ రాంగు, దానివల్ల సినిమా పోయింది. సో అదే అండి ఫైనల్గా నేను బంగారం సినిమా గురించి మీ అందరికీ చెప్పాలనుకున్నది. సో మీరందరూ కూడా బంగారం సినిమా చూసే ఉంటారు. సో మీకేమనిపించిందో కామెంట్ చేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తెలుసు కదా, నేను మీ king Sathish.